Praise the Lord, hallelujah. యేసయ్య నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజున మార్కెట్కి వచ్చినప్పుడు నాకు కొన్ని మేకలు కనబడ్డాయి. ఆ మేకలను చూడగానే దేవుడు ఒక నూతనమైన తలంపు నాకు ఇచ్చాడు. చూస్తున్నారా, ఈ మేకలు వాటి జీవిత విధానాన్ని చూస్తే అవి కాపరి లేకుండా జీవిస్తున్నాయి. ఇవి యథేచ్ఛగా తిరుగుతాయి. వీటికి వ్యక్తిగతమైన క్యారెక్టర్ ఉన్నది అంటే ఒకటే, కాపరి లేదు. కాపరి లేకుండా జీవిస్తున్నాయి ఇవి. చూస్తున్నారా, మార్కెట్లో విచ్చలవిడిగా తిరుగుతున్నాయి ఇవి. ఈ రోజున ప్రకటన గ్రంథంలోకి వెళ్ళి చూసినట్టయితే ఒక రోజున దేవుడు గొర్రెలను మేకలను వేరు చేస్తాడని వాక్యం సెలవిస్తున్నది. గొర్రెలను మేకలను వేరు చేస్తాడని. మరి గొర్రెలు ఎవరు అంటే మరి విశ్వాసులను గొర్రెలతో పోలుస్తున్నారు, మేకలను కాపరి లేని విశ్వాసంతో పోలుస్తున్నారు. మన విశ్వాస జీవితంలో పోల్చినట్టయితే ఇది నిజమే అనిపిస్తుంది. ఎందుకనగా ఇవి స్వేచ్ఛగా తిరగడం వీటికి ఉన్న లక్షణం. ఇవి ఒక కాపరి ఆధ్వర్యంలో నడవవు. ఇవి రోడ్ల మీద తిరుగుతుంటాయి, ఎటు పడితే అటు వెళ్తుంటాయి. ఇక పల్లెటూరులో చూసినట్టయితే పచ్చని చెట్ల మీద దాడి చేసి ఆ చెట్ల యొక్క ఆకులను తినడం, అక్కడ దెబ్బలు తిని మరలా వేరే కాడికి వెళ్ళడం గమనిస్తుంటాం. మరి మా ఊర్లో నేను మేకలను చూసి ఇవి ఎందుకు ఇలా ఇష్టానుసారంగా తిరుగుతున్నాయని ఆలోచిస్తూ ఉండేది. ఈ రోజున దేవుని వాక్యం చదివి ప్రాక్టికల్ లైఫ్లో మేకల గురించి అబ్జర్వేషన్ చేసే సమయం వచ్చింది. చూసారా, వాటికంటూ కాపరి లేరు. ఈ రోజున చాలామంది వ్యక్తిగత జీవితాలను చూసినట్టయితే కాపరి లేని గొర్రెల్లా తిరుగుతున్నారు. ఒక కాపరి ఆండివారిలో ఉంటే కాపరి చెప్పిందే వినాలా, కాపరి ఏమన్నా పడాలా, నాకు అది నచ్చదు అని దేవుని యొక్క సంఘంలో నాటబడి సంఘం నుంచి పెల్లగించబడి బయటికి వెళ్తుంటారు. ఎంత బాధాకరం. అలాంటి జీవితానికి మరి వారే ఉత్తరవాదిగా ఉండాల్సి వస్తుంది. వారిని దేవుడు రక్షణ నడిపించి ఒక సంఘంలో నాటినాక కూడా మరి నాకు నచ్చడం లేదు, సేవకుడు చెప్పే వాక్యం అంతా నా మీదనే వస్తుంది, సేవకుడు నా మీదనే వాక్యం చెప్పాడని ఆ వ్యవస్థ చాలామంది కనబడుతుంది. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు, కానీ మరి మేకల గురించి ధ్యానిస్తున్నప్పుడు నాకు ఆ తలంపు దేవుడిచ్చాడు. నిజమే, మరి కాపరి లేని గొర్రె ఎలా ఉంటుంది? కాపరి లేని గొర్రె ఎప్పుడైనా తోడేళ్ళ చేతిలో పడవచ్చు. ఈ రోజున రక్షణ పొందిన వ్యక్తిని గొర్రెలతో పోలుస్తుంటారు. ఈ పాట పాడుతుండడం నేను విన్నాను. ఏం పాట అది? చిన్న గొర్రె పిల్లను ఏసయ్య అంటారు. చిన్న గొర్రె పిల్ల అంటే కాపరి నీవయ్యా, గొర్రె పిల్ల నేనయ్యా అని దాని అర్థం. ఏది ఏమైనా ఈ రోజున నువ్వు ఒకవేళ రక్షణ పొందినట్టయితే ఒక సంఘానికి కట్టుబడి నడుస్తున్నావా? ఆలోచన చెయ్యి. దేవుడు వీటి యొక్క జీవితంతో పోల్చి ఎందుకు మాట్లాడుతున్నా? బైబిల్లో విశ్వాస జీవితాన్ని చెట్లతో పోల్చినట్టుగా, అదేవిధంగా కొన్ని చిన్న చిన్న జీవులతో పోల్చినట్టుగా కనబడుతుంది. సో ఈ రోజున నేను మేక జీవితాన్ని గురించి ధ్యానిస్తూ మీ ముందుకు వచ్చున్నాను. అయితే ఒకసారి ఆలోచన చేద్దాం. మనం ఎక్కడ పుట్టినాం, ఎక్కడ పెరుగుతున్నాం, ఎవరితో సహవాసం చేస్తున్నాం? యేసు సజీవుడని, ఆయన నిజమైన దేవుడని ఎరిగిన నాటి నుంచి మరి ఒక కాపరి ఆధ్వర్యంలో పెరుగుతున్నామా? ఒక కాపరి చేత నడిపించబడుతున్నామా? ఒక కాపరి నడిపిస్తే లాభం ఏంటంటే కాపరి సెక్యూరిటీ ఇస్తాడు. కాపరికి మరి గొర్రెకి ఏమైనా ప్రాబ్లం వస్తే పట్టించుకుంటాడు. ఆ కాపరికి గొర్రె మీదనే మక్కువ ఎక్కువ ఉంటుంది. ఎందుకనగా ఆ గొర్రె ఏం తిన్నది, ఆ గొర్రెకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయా అని ఆ కాపరి గొర్రెల గురించి ఆలోచిస్తూ రేయింబగలు దాన్ని కాస్తాడు. మరి మేకల జీవితాన్ని చూసినట్టయితే కాపరిని ద్వేషించి కాపరి ఆధ్వర్యంలో ఉండకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఎప్పుడు మధ్యంతరంగా జీవితాన్ని ముగిస్తారో తెలియదు. కనుక దేవుడు మాట్లాడుతున్న మనతో, నీ ఒకవేళ మరి సంఘానికి కట్టుబడి ఉండకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నట్టయితే మరి ఒక్కసారి ఈ కాపరి లేని గొర్రెల పరిస్థితి, మరి కాపరి లేని మేకల పరిస్థితి లాగుందేమో జాగ్రత్త. దేవుడు గొర్రెలను మేకలను ఒకరోజు వేరు చేసే దినం ఉందని పాటలు పాడుతుంటాం. ప్రియులారా, మరి మేకలాంటి స్వభావం ఇంకా నీలో ఉన్నట్టయితే మేక కాపరిని ఇష్టపడదు, మేక ఒక మందలో ఉండదు, మేక ఎక్కడ పడితే అక్కడ మేస్తుంది. ఈ రోజున ఆ మీటింగ్స్ అని ఈ మీటింగ్స్ అని సొంత సంఘాన్ని విడిచిపెట్టి తిరుగుతున్నావేమో ఆలోచన చేయి. దేవుడు మాట్లాడుతున్న మాట ప్రకారముగా నా గొర్రెలు నా స్వరమును వినును అంటున్నా. మరి నా గొర్రెలు నా స్వరం వినునంటే లోకంలో సాతాను స్వరం వింటూ సాతాను ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళ జీవితాలను ఖరాబ్ చేసుకుంటున్న వారు ఎక్కువ మంది ఉన్నారు. ఓన్లీ దేవుని వాక్యాన్ని వింటూ దేవుని స్వరమని గ్రహించి వాక్యానుసారంగా నడుస్తున్న వారిలో మరి తగ్గింపు, ఒక స్థిరత్వం, ఒక సంఘంలో కట్టుబడి నాటబడి మరి దీవించబడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఆలోచించు, మరి కాపరి లేని ఈ మేకల్లాగా జీవనం కొనసాగిస్తున్నట్లయితే సరి చేసుకొని, అవును నిజమే, నేను యథేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ ఆ ప్రసంగం బాగుంది, ఈ ప్రసంగం బాగుంది, అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయని స్వస్థతల మీద ఆధారపడితే నీ విశ్వాస జీవితంలో గుర్తుంచుకో, పరలోకం పోతావన్న గ్యారంటీ లేదు. ఎందుకనగా వాక్యము చేత ఉదక స్నానం చేయబడి, కడగబడి, కట్టబడి దేవునికి ఇష్టునిగాను ఉండనట్టయితే, పరిశుద్ధత, నిర్దోషత్వము, నిందారహితమైన జీవితం లేనట్టయితే ఆయన సన్నిధిలో నిలబడడం చాలా కష్టం, నిలబడలేరు కూడా. నిన్ను నిలబెట్టడానికి కాపరి నిరంతరం సేవ చేస్తూ, నీ ఒక సండే చర్చికి రాకున్నా, ఒక సండే మరి ప్రార్థన రాకున్నా, లేక వ్యక్తిగతంగా ఏ సమస్య వచ్చినా పట్టించుకున్న వారు కాపరి. కాపరి స్వరం వింటున్నావా, లేక కాపరిలాగా నటించే వారి స్వరం వింటున్నావా? ఈ రోజున సేవకులుగా చలామణి అవుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. నేను కూడా బైబిల్ ట్రైనింగ్ చేసిన, నాకు కూడా వాక్యం తెలుసని మంచి మందలో ఉన్న గొర్రెలను తీసుకెళ్ళిపోతున్నట్టుగా తోడేళ్ల లాంటి మరి వ్యక్తులు కూడా ఉన్నారు. జాగ్రత్త. మరి గొర్రె చర్మము ధరించి మరి తోడేళ్ల లాంటి మనసు కలిగి మందలో చేరి ఆ సంఘానికి వచ్చినట్టు వచ్చి ఆ సంఘంలో ఉన్న వారిని మరి బయటికి లాక్కెళ్ళిన వారి చరిత్ర కూడా ఉన్నది. ఒకవేళ మంచి మందలో నుంచి నీవు మంచిగా సంఘంలో ఎదుగుతున్న విశ్వాసిని నీవు వేరే దారి గుండా నడిపించినట్టయితే నువ్వు కాపరి లేని గొర్రెవే. నీకంటూ నాయకుడు లేడు, నీకంటూ కాపరి లేడు. నీలాంటి జీవితాన్ని దేవుడు ఇష్టపడడు. బైబిల్ అంతటా చూసినట్టయితే దేవుడు ఒక నాయకుడిని పెట్టి ఆ నాయకుడు చెప్పినట్టుగా వారిని నడిపిస్తూ, మరి వారిని ఒక మార్గంలో నడిపిస్తూ, మంచి మార్గంలో, సమృద్ధి కలిగిన మార్గంలో నడిపించడం అనేది మనం చూస్తాం. కనుక నాకు నాయకుడు అవసరం లేదు, నాతో దేవుడు మాట్లాడిండు, సేవ చేస్తా నేనని చెప్పేసి ఈ మందలో నుంచి విశ్వాసులను, ఆ మందలో నుంచి విశ్వాసులను, మరి గొర్రె లాంటి మనసు కలిగిన వ్యక్తులను, నిన్ను నమ్మిన వ్యక్తులను దేవుని సంఘంలో కట్టుబడి ఉండకుండా, దేవుని మాట వినకుండా, దేవుని సేవకుని మాట ఖాతరు చేయకుండా చేయడానికి కారకుడివి అయితే, కారకురాలు అయితే శిక్ష తప్పదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ రోజున ఉదయకాలంలో మాట్లాడుతున్నాడు. అది నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ఒకవేళ కాపరిని లెక్క చేయని వ్యక్తివైతే జాగ్రత్త, తోడేలు ఎప్పుడైనా నీ మీద అటాక్ చేయొచ్చు. సాతాను ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగుతున్నాడు, తిరుగులాడుచున్నాడు. ఏ సందులో దొరుకుతావా, ఎక్కడ దొరుకుతావా, అవకాశాన్ని బట్టి నీ ప్రాణం తీయాలని చూస్తున్నా అపవాదికి చోటిస్తావా, లేక నీ ప్రాణం కాపాడడానికి నిరంతరం సేవ చేస్తూ నీ ఇంటి చుట్టూ తిరుగుతూ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీ యొక్క కుటుంబం కొరకు చేతులెత్తి ప్రార్థిస్తున్న సేవకుని మాట వింటావా? మేకలాగుంటావా, గొర్రెలాగుంటావా? గొర్రెకున్న స్వభావం సాధు స్వభావం, తిరుగుబాటు స్వభావం దానికి లేదు. గొర్రెకున్న స్వభావం కాపరి ముందు నడుస్తూనే మరి నడుస్తుంది. కాపరి లేకున్నా గొర్రెలు, నిజమైన గొర్రెలు ముందుకు నడవవు.